ఎట్టకేలకు mudragadapadmanabham గారు తన యొక్క సొంత గూటికి చేరుకున్నాడు. ఎందుకంటే ఆయన ఇవాళ కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవటం ఏం లేదు. అందరూ టిఫిన్లు కట్టుకొని రండి, కార్లు వేసుకొని రండి, బండ్లు కట్టుకొని రండి, మీరందరూ నా వెనకాల రండి అన్నాడు. పాప ఎవరు వచ్చినట్లేరు. తీరా వచ్చినట్టుగా నా బండి నేనే కట్టుకొని పోతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి చేతులు కట్టుకొని కండవ కప్పించుకొని నిన్నటిదాకా జాతి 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 అని ఓ తెగ చించుకున్నాడు ఈయన. ఇప్పుడు మరి ఏ జాతి అని చెప్పి పోయి అక్కడ ఆ జాతిలో చేరాడు అనేది ఆయనకే తెలియాలి. కాపు రిజర్వేషన్లు ఇస్తా అన్నాడా, లేకపోతే ఆయన డిమాండ్ ఏమైనా సాధిస్తా అన్నాడా, లేకపోతే ఎంతో పాటు ఏమైనా కంచాలు కొట్టాడు ఆయన, దేనికి పోయి చేరాడో తెలియదు. అంటే వీళ్ళంతా ఏంటంటే రహస్య ఎజెండాలు, లోపల ఒకటి ఉంటుంది, పైకి ఒకటి నటిస్తూ ఉంటారు. ఏదంటే పోయేటప్పుడు నన్ను మళ్ళీ ఈ పవన్ కళ్యాణ్ గారు మా ఇంటికి రాలేదు, మాకు గౌరవం ఇవ్వలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నీ ఇంటికి ఏమైనా వచ్చాడా? జగన్మోహన్ రెడ్డి నీ ఇంటికి వచ్చి ఏమైనా పార్టీకి ఆహ్వానించాడా? అంటే రెడ్డి గారు అయితే అక్కడ రాజమండ్రిలో కూర్చొని ఆహ్వానించినా కూడా పిలుపు చేస్తే కాకితో కబురు చేస్తే పోయి చతికిల పడి అయ్యా బాంచన్ నీ కాళ్ళు మొక్కుతా దొరా అని చెప్పి వాళ్ళ కాళ్ళ కాడ కూర్చోవచ్చు. పవన్ కళ్యాణ్ దగ్గర మాత్రం ఇవన్నీ వస్తాయి, భేషజాలన్నీ వస్తాయి. నా జాతి నా జాతి అంటున్నావు, జగన్మోహన్ రెడ్డి ఏ జాతి అని పోయి ఆయనతో కలిసావు? మాట్లాడటానికి పద్ధతి ఉండాలి కదా. 2000 కోట్లు కాపులకి ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో చెప్పాడు. ఎన్ని వేల కోట్లు ఇచ్చాడు ఇప్పుడు దాకా? 5 సంవత్సరాలు 5 2 వేలు 10,000 కోట్ల రూపాయలు వచ్చినాయా? కాపులకు వచ్చేసినాయా? కాపు రిజర్వేషన్ వచ్చేసిందా? కాపులకి తగినటువంటి గౌరవం వచ్చిందా? కాపును ముఖ్యమంత్రిని చేయబోతున్నాడా? లేకపోతే కాపుల్లో సగం మంది మంత్రివర్గంలో ఇవ్వబోతున్నాడా? ఏం చేస్తున్నాడని చెప్పి పోతున్నారు అన్కండిషనల్గా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేయటం కోసం పోతున్నా అని సిగ్గు లేకుండా చెప్తున్నారు. మీలాంటి వాళ్ళు కుల నాయకులుగా ఉండి ఈ కులాన్ని భ్రష్టు పట్టించడం దేనికి? మీరు కుల నాయకులేంటి? సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నోళ్ళు మీరు. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి ఆ కులానికి ఏం చేశారని చెప్పి ఇప్పటిదాకా ఏం చేయాలా? ఇప్పుడు దాకా కీలకమైనటువంటి శాఖలన్నింటినీ ఈయన నిర్వహించాడు. ఎక్సైజ్ శాఖ నిర్వహించాడు. చాలా రకమైనటువంటి సుదీర్ఘకాలం రాజకీయాల్లో రాజకీయ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా అన్ని పార్టీలు మారాడు. ఒక పార్టీ కూడా వదిలిపెట్టకుండా బీజేపీతో సహా ఈ అన్ని పార్టీల్లో చేరి అన్ని పార్టీల్లో ఈయన నాయకత్వం చేసి మరి ఇప్పుడు దాకా ఆ జాతికి ఈయన వనగూర్చింది ఏంటో, మళ్ళీ ఇప్పుడు పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు ఏం చేయబోతున్నాడు జాతికి చూడాలి. Wait and see.